Hi darling, how are you? బాగున్నావా? రాత్రంతా నువ్వే
ధర్మం చేయండి బాబాయ్.
రాత్రంతా నువ్వే కల్లో ఉన్నావు డార్లింగ్. ఏం లేదు మొన్న.
ధర్మం చేయండి బాబాయ్.
రేయ్ అడుగో అడుగో,
ఇందాక ఇటు బొమ్మన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇటు బొమ్మంటున్నావు.
ఎవరో అడుకున్నావు డార్లింగ్, కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఏం లేదు, అదే మొన్న మనం అనుకున్నట్టు.
ధర్మం చేయండి బాబాయ్.
అడుగు అడుకుపోరా. ఆడే మళ్ళా వచ్చాడు డార్లింగ్. ఏం లేదు డార్లింగ్, మొన్న.
ధర్మం చేయండి బాబాయ్.
పోయి ఆ సెంటర్కి పోయి అడుగుపో.
ఓ, ఈ సెంటర్లో నువ్వు అడుక్కుంటున్నావా?
రేయ్ నేను అడుగుకున్నాను ఏమిట్రా? మనం చూస్తుంటే అడుకున్న వాళ్ళు కనిపిస్తున్నాను నీకు? పోయి ఆ సెంటర్కి వెళ్ళి అడుక్కోపో.
మాస్టారు, ఈ సెంటర్లో అడుక్కుంటే 1000 రూపాయలు వస్తాయి గంటకి. ఆ సెంటర్లో అడుక్కుంటే గంటకి 500 వస్తాయి. మధ్యలో 500 మీ బాబు ఇస్తాడా, మీ చిన్న ఆయన ఇస్తాడా, నువ్వు ఇస్తావా?
మా చిన్న ఆయన మా బాబు ఎందుకు ఇస్తారా? పోయి అటు అడుక్కోపో. అదే డార్లింగ్, మొన్న నీకు చెప్పాను కదా 1,00,000 రూపాయలు పంపిస్తాను నేను, ఈరోజు సాయంత్రం నీకు పంపించేస్తాను ఆ 1,00,000 రూపాయలు డార్లింగ్.
అమ్మాయి ఈయన అడుక్కునే ఆయనకి 5 రూపాయలు వేయటంలా నీకు 1,00,000 పంపిస్తాడంట. నమ్మకం పెట్టుకోబాకమ్మా.
Hello hello darling, darling.
ఇంకేమి డార్లింగ్, పెట్టేసింది ఆమె.